అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి విడిపోయిన ప్రేమికులు కలవబోతున్నారు, విడిపోయిన భార్యాభర్తలు కలవబోతున్నారు. ఎలాగ ఏంటి అన్నది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహ ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన భార్యాభర్తల గొడవలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, చేతబడి నివారణ, సంతానం, ప్రేమ, పెళ్లి, ఉద్యోగ, వ్యాపారం, ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం చేసుకోండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. సింహరాశి వారికి విడిపోయిన ప్రేమికులు కలవబోతున్నారు. వీరు గతంలో చెప్పుడు మాటలు విని వాళ్ళ ప్రేమించిన వాళ్ళని అవమానపరిచి అనుమానంతో వారిని ఇబ్బంది పెట్టి వారిని దూరం చేసుకున్నారు. మరి కొంతమంది మధ్య వ్యక్తుల వల్ల వాళ్ళు గొడవలు పెట్టించి దూరం చేశారు. ఇంకొంతమంది బంధువులు, చుట్టాలు ఇంట్లో తెలిసి పెద్ద పెద్ద గొడవలు, సమస్యలు జరిగి వారు విడిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కలవలేక, పెద్దల్ని ఎదిరించలేక మానసికంగా కృంగిపోతూ ఎన్నో ప్రయత్నాలు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమైపోతూ ఇబ్బంది పడేటువంటి సింహరాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వారు ప్రేమించిన వాళ్ళని తిరిగి దక్కించుకునేటువంటి యోగం సింహరాశికి కలగబోతోంది. కాబట్టి వాళ్ళు ప్రేమ విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. వారి ప్రేమను పెద్దలు ఒప్పుకుంటారు. అలాగే విడిపోయినటువంటి వాళ్ళు మనస్పర్ధల్లో వాళ్ళు తెలుసుకొని వారి యొక్క తప్పు తెలుసుకొని తిరిగి వచ్చి వీరికి క్షమాపణ చెప్పి మళ్ళీ వారి జీవితంలో కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విడిపోయినటువంటి భార్యాభర్తలు వివాహం చేసుకొని గొడవలు పడి విడాకులు తీసేసుకొని వెళ్ళిపోయి కొన్ని సంవత్సరాల తర్వాత వారు తప్పు తెలుసుకొని రాలేక అక్కడే ఉండలేక మానసికంగా బాధపడేటువంటి సింహరాశి ఆడవాళ్ళు కానీ మగవారు కానీ వారి యొక్క భార్యాభర్తలు మళ్ళీ తిరిగి కలుసుకుంటారు. చాలా అన్యోన్యంగా ఈసారి జీవిస్తారు. దేవుడు ఒకసారి ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకొని రెండోసారి ఈ సింహరాశి వారికి మరొక అవకాశం ఇవ్వబోతుంది. వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. ప్రేమించినటువంటి వాళ్ళని దూరం చేసుకోవద్దు. మీరు ఇష్టపడ్డ వాళ్ళ మీద మొదటిగా అనుమానం పడకండి. ప్రేమలో అనుమానం ఉంది అంటే అది నిజమైన ప్రేమ కాదు. మీరు అనుమానించారు అంటే మీరు ప్రేమించిన వాళ్ళ మీద నమ్మకం లేదని అర్థం. మీ ఇంట్లో భార్య అయినా, మీరు ప్రేమించే వాళ్ళ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా మీరు నమ్మకంతో ప్రేమించినట్లయితే ఆ ప్రేమలో ఎటువంటి గొడవలు ఉండవు. సమస్యలు చిన్న చిన్న సమస్యలకి విడిపోయి దూరం అయిపోయి పనులు చేసుకోకండి. మీరు విడిపోయిన వాళ్ళు కలవక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించండి, పూజల ద్వారా కల్పిస్తాం.